Jabardasth Avinash ఇంట్లో విషాదం నెలకొంది. 2021 నవంబర్లో avinash వివాహం anuja అనే అమ్మాయితో జరిగింది. ఈ ఏడాది ఏప్రిల్లో ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చినట్లు avinash స్వయంగా సోషల్ మీడియా ద్వారా వెల్లడించాడు. జబర్దస్త్ షో ద్వారా గుర్తింపు తెచ్చుకున్న avinash బిగ్ బాస్ కంటెస్టెంట్ గా మంచి పేరు కూడా సంపాదించుకున్నాడు. ప్రస్తుతం avinash సినిమాలు చేయడంతో పాటుగా యాంకరింగ్ చేస్తూ బిజీగా ఉన్నాడు. గత కొంతకాలంగా తన భార్య anuja ప్రెగ్నెన్సీ వీడియోలను, సీమంతం గురించి చెబుతూ వస్తున్న avinash తన ఇన్స్టాగ్రామ్లో ఓ షాకింగ్ పోస్ట్ను షేర్ చేశాడు. అమ్మా నాన్న అవ్వాలనే రోజు కోసం ఎదురుచూశాం, కానీ కొన్ని కారణాల వల్ల మేము మా బిడ్డని కోల్పోయామంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఈ విషయం జీర్ణించుకోలేనిదంటూ ఆవేదనను వ్యక్తం చేశారు. దీని గురించి ఎలాంటి ప్రశ్నలు అడిగి మరింత బాధ పెట్టొద్దని, ఇప్పటికే బాధను దిగమింగుకోలేకపోతున్నానని avinash ఆవేదనను వ్యక్తం చేశాడు. తన జీవితంలో సంతోషం, బాధ అయినా మీతోనే పంచుకుంటానని, తన జీవితంలో జరిగిన విషాదాన్ని మీతో పంచుకుంటున్నానని, కొన్ని కారణాలతో బిడ్డను కోల్పోయానని, ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నానని వెల్లడిస్తూ ఈ విషయంపై ఎలాంటి ప్రశ్నలు అడగవద్దని పోస్టులో పేర్కొన్నాడు. avinash పెట్టిన పోస్టుకు ధైర్యంగా ఉండండంటూ అభిమానులు, నెటిజన్లు ధైర్యం చెప్తూ కామెంట్ చేస్తున్నారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.